వికారాబాద్ జిల్లా పరిగిలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి సతీమణి సీతాదేవి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హస్తం గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డిని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. బీజేపీ లాంటి పార్టీ మళ్లీ గెలిస్తే రిజర్వేషన్లను తీసేస్తుందని, భవిష్యత్తులో బడుగు బలహీన వర్గాల బ్రతుకులకు అంధకారమవుతుందని వాపోయారు. బీజేపీ రాజ్యాంగాన్ని మార్చే ఆలోచనలో ఉందని అది ప్రజలు గ్రహించాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రంజిత్ రెడ్డి గారి ప్రచార నిమిత్తం ఈరోజు సీతా రంజిత్ రెడ్డి గారు మేమంతా కూడా పరిగిలో డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా సరే అపూర్వ స్పందన కనబడుతుంది. గతంలో ఇందిరా కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇందిరమ్మ ఇండ్లు కట్టించినాం. ఇక్కడ ఇందిరానగర్ కాలనీ, ప్రేమ్ నగర్ కాలనీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇండ్లు కట్టించారు. సమాజంలో అత్యంత వెనుకబడిన వాళ్ళైనటువంటి ఎస్సీలకు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. నాకు ఎమ్మెల్యేగా 3500 ఇండ్లు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఎమ్మెల్యే కూడా ఇవ్వడం జరిగింది. నేను కూడా మా నాయకులకు చెప్తున్నాను, ఏ గ్రామానికి వెళ్ళినా ఈరోజు చాలా గ్రామాల్లో పర్యటించినాను పరిగి మండలం లోపల, అక్కడంతా కూడా చెప్పినాను, మీరు లిస్ట్ తయారు చేయండి ఎవరెవరికి ఇండ్లు కావాలనో. ఎస్సీ ఎస్టీలు అయితే 6 లక్షలు, బీసీలు ఇతరులు అయితే 5 లక్షలు పెట్టి ఇండ్లు కట్టిస్తామన్న విషయాన్ని స్పష్టంగా చెప్పినాను. అపూర్వ స్పందన ఉంది. ఎందుకంటే నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 42,000 ఇండ్లు పరిగి నియోజకవర్గంలో కట్టించడం జరిగింది. ఇటు బీఆర్ఎస్ అటు బీజేపీ ఇద్దరు 10 ఏళ్ల కాలంలో ఒక్క ఇల్లు కూడా మన నియోజకవర్గంలో కాదు కదా, మన జిల్లాలో కూడా కట్టియలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా విశ్వాసంతో ఉన్నారు. గతంలో నేను కట్టించినాను కాబట్టి ఇప్పుడు కట్టిస్తానన్న నమ్మకం వాళ్ళకు ఉన్నది. ఇప్పుడు ఎవరైతే బీజేపీ అని తిరుగుతున్నారో లేదంటే బీఆర్ఎస్ అని తిరుగుతున్నారో మీరు చూస్తుండండి, ఒక 10 రోజుల తర్వాత వాళ్ళు ఇక్కడ ఎవ్వరు కూడా కనబడరు. వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఏదో గాలి మాటలు చెప్పి ఒక ఎన్జిఓ లాగా ప్రచారం చేసుకొని పోతున్నారు. వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ ఉండరు. ఇక్కడ ఉండేది నేను, రేపు పొద్దుగాల హామీలు నెరవేర్చేది నేను. ఎంటైర్ పార్లమెంట్ 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో నాకు 25,000 మెజార్టీ ఇచ్చి అత్యధిక మెజార్టీ ఇచ్చారు. నాకు నిన్ననే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మొత్తం పార్లమెంట్కి కో ఇన్ఛార్జ్గా అపాయింట్ చేశారు, Chevella పార్లమెంట్కి కో ఇన్ఛార్జ్గా అపాయింట్ చేశారు. కాబట్టి రేపు ముఖ్యమంత్రి గారు 30 తారీఖు రోజు ఆర్కేపురంలో ప్రోగ్రాం ఉంది, 2వ తారీఖు రోజు తాండూరులో ప్రోగ్రాం ఉంది, ఫస్ట్ వీక్లో పరిగిలో ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున సభలు పెట్టి ప్రజలందరికీ కూడా 2 లక్షల రూపాయలు 15 ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తామన్న విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా సరే రైతులు చాలా సంతోషంగా ఉన్నారు.
గతంలో ఉన్న ప్రభుత్వం దగ్గర దగ్గర 7 లక్షల రూపాయలు అప్పులు చేయడం జరిగింది. కాబట్టి మేము ఇచ్చినటువంటి 6 పథకాలు తీర్చడం లోపల ఎన్నికల కోడ్ రావడం మూలంగా కొంత ఆలస్యమైంది. మేము కరెంట్ 700 రూపాయల వరకు 200 యూనిట్ల వరకు ఆల్రెడీ ఎవరికి కూడా కరెంట్ బిల్ కట్టనీయకుండా అధికారులతో మాట్లాడినాం, ఎక్కడ కూడా వసూలు చేయట్లేదు. ఆల్రెడీ సగం మందికి గ్యాస్ కూడా 500 రూపాయలు జమ అయినాయి. ఇంకా మిగతా వాళ్ళకు కూడా జమ కాబోతున్నాయి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చి అయిపోయింది. మహిళా సంఘాల వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారు. మహిళా సంఘాలకు 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాన్ని ఇస్తున్నాం. ఎన్ని సంఘాలు ఉంటే అన్ని సంఘాలకు ఇస్తున్నాం. ఇన్సూరెన్స్ చేపట్టినాం. ఎవరైనా కుటుంబ సభ్యులు అకాల మరణం పొందితే, భార్య చనిపోయినా భర్త చనిపోయినా ఆ కుటుంబ సభ్యులకు 5 లక్షల రూపాయలు వచ్చే విధంగా ఇన్సూరెన్స్ ఇస్తున్నాం. పాఠశాలలో మరమ్మతుల గురించి బిల్డింగ్స్ అయితే రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ కింద ప్రతి పాఠశాలకు సుమారు 5 లక్షల నుంచి 15 లక్షల వరకు ఇచ్చినాం. అవి కూడా డ్వాక్రా సంఘ సభ్యుల ద్వారానే చేస్తున్నాం. అదేవిధంగా వరి కొనుగోలు కేంద్రాలు కూడా డ్వాక్రా సంఘాల సభ్యుల ద్వారానే మేము వరి కొనుగోలు కేంద్రాలు కూడా చేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం 1 కోటి మంది మహిళలను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయాలని. 60 లక్షల మంది మహిళలు ఇప్పుడు ఆల్రెడీ మహిళా సంఘాల్లో సభ్యులుగా ఉన్నారు. ఇంకా కోటి వరకు చేర్చాలన్న ఆలోచనలో ఉన్నాం. ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పించినాం. 10 లక్షల వరకు రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా వైద్యం కార్పొరేట్ హాస్పిటల్లో కూడా చేయిస్తున్నాం. కాబట్టి మేము ఏదైతే హామీలు ఇచ్చినామో ఎక్కడ కూడా వెనుకకు పోవడం లేదు. మా ముఖ్యమంత్రి కూడా మాట మరువడు, మాట మడమ తిప్పడు అన్న విధంగా అన్ని హామీలను కూడా.